నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రోడ్లపైనే నిలుస్తున్న ఇసుక లారీలు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. ప్రధాన రహదారి రెండు గంటలకు పైగా స్తంభించిపోయిన రాకపోకలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం నుండి ప్రధాన రహదారి చర్ల మండలం వరకు భద్రాచలం ఆర్టీసీ డిపో సిబ్బంది రావాలంటేనే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ములుగు జిల్లాలో ఇసుక లారీల వల్ల బస్సుల్లో ప్రజలు ప్రయాణం అంటేనే ప్రాణ సంఘటనగా మారిందని, నిత్యం ఇసుక లారీల రాకపోకలు రోడ్డుపై ప్రయాణం చేయాలంటేనే భయంగా ఉంటుందని ప్రయాణికులు అంటున్నారు. రోడ్లపై వెళ్తున్న ప్రయాణికులను ప్రశ్నించగా రోడ్లపై లారీలు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోవడంతో ద్విచక్ర వాహనాలు మరియు వాహనదారులు కూడా ప్రయాణం చేయాలంటే ఇబ్బందిగా భయంగా ఉంటుందని తెలిపారు. ఒక పక్క ఇసుక లారీలతో రోడ్లపై ఏర్పడిన భారీ గుంతలతోనే ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు కలుగుతుందని, మరోపక్క లారీలు రోడ్లపై నిలపడం వాటిని దాటి వెళ్లడం అంటేనే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సి వస్తుందని, ఇకనైనా రోడ్లకు మధ్యలో నిలిపి ఉన్న లారీలను గురించి అధికారులు స్పందించాలని ప్రయాణికుల ఆవేదన వ్యక్తం చేశారు. రిపోర్టింగ్ ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
రోడ్డు బండి అయినా ఉండాలి. ఏదో వాడు లోడ్ బండ్లు నైట్ పూట పోవాలి, ఎంటీ బండ్లు ఎక్కడ దూరంగా ఆపుకోవాలి ఊరి చివరికి. ఎంటీ బండ్లు ఒక వైపు, లోడ్ బండ్లు ఒక వైపు పెట్టి అసలు రోడ్డు
మొత్తం అటు ఇటు ఉంటే రోడ్డు సార్ ఎటు ఇప్పుడు ఇక్కడనే ఉంటారు, ఎటు పోనిస్తారు?
చూడండి, పంపిస్తారు. ఎంటీ బండ్లు ఇప్పుడు మొత్తం ఉంచట్లే, తీసేస్తున్నారు.
అంతరాయం జరుగుతుంది. ఇప్పుడు ఆర్టీసీ ప్రధానంగా అయితే ఇక్కడ రెండు మూడు గంటల నుండి ఇక్కడ నిలిచి ఉంది. ప్రయాణికులు చాలా వరకు అయితే వెయిట్ చేస్తున్నారు. రండి సార్, చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
హాస్పిటల్కి వెళ్ళాలండి. చిన్న పిల్ల, మూడు నెలల పిల్ల, మూడు నెలల పిల్ల పట్టుకొని ఏం వెళ్ళాలి ఇంత ప్రయాణంలో?
ఇక్కడ తరచుగా ఇప్పుడైతే జరుగుతున్న విషయం ఏంటంటే గత ఇప్పుడు ఉసుక ర్యాంపులు ఎప్పటి నుండి స్టార్ట్ అయినాయో ప్రధాన రహదారి రోజు స్తంభించిపోతుంది. ప్రతి ప్రతి రోజు ఇదే సమస్యలు ఎదురవుతున్నాయని వాళ్ళు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. సార్ పెద్దమని చెప్పండి సార్.
చెప్పండి. ప్రతిరోజు
మేము చర్ల పోవాలి సార్.
నిన్న కూడా బస్సులు మొత్తం ఆగిపోయినాయి ఇక్కడనే.
చర్ల పోవాలి. బస్సు బస్సు వెళ్తే చక్కగా పోతాం కదా అని బస్సు ఎక్కాము, చర్ల పోవాలి.
రాత్రి ఒంటి గంటకు రెండింటికి వెళ్ళినాయి బస్సులు మొత్తం. చెప్పండి.
కాకపోతే ఎక్కిన కాడ నుంచి ఇట్లనే ఉండవలసి వస్తుంది. మరి చాలామంది రోగులు కూడా ఉన్నారు బస్సులో. మరి భద్రాచలం హాస్పిటల్కి పోవాల్సిన వాళ్ళు ఉన్నారు, మరి చిన్నపిల్లల వారు ఉన్నారు. బస్సు అయితే చాలా మంచిగా పోదాం అనుకుంటే మరి ఇంకా ఎప్పుడు పోతాము ఎప్పుడు పోతాం అని చాలా బాధతో ఉన్నారు.
ప్రతిరోజు ఇదే పరిస్థితి అని చెప్పండి. ప్రతిరోజు ప్రతిరోజు రాత్రి రాత్రి కూడా కూడా రా- మూ- మూడు నాలుగింటికి బస్సులు ఇన్కమింగ్ అయినాయి.
మరి గవర్నమెంట్ సహకరించి ఈ లారీలను కొంచెం అదుపు చేస్తే బాగుంటుందని.
ఇప్పుడు రెండు గంటలు అవుతుంది, ఇక్కడే ఉన్నది బస్సు.
సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇస్తే బస్సు సురక్షితంగా వెళ్ళిపోవాలి.
సైడ్ కాదు, అసలు వాళ్ళు పార్కింగ్ పెట్టుకోవాలి, పార్కింగ్
మరి అలా అయ్యకుండా ఇలా కష్టపెడితే
వ్యాపారం
పెట్టుకోవాలి వాళ్ళు.
ఎలా పోతారు?
వద్దనట్లేదు.
ఈ చిన్న పిల్లలు, రోగులు
ఎంటీ బండ్లు ఒకవైపు ఉండవు, ఖాళీ ఏం బండ్లు ఇక్కడ అవసరం
పెట్టుకోవాలి వాళ్ళు.
బస్సు ఎక్కిళ్ళు, మళ్ళీ బస్సుకు ఫ్రీ టికెట్ అని ఇచ్చారు.
ఏంటి రోడ్డు మీద?
కానీ ఈ కష్టం మరి భరించలేకపోతున్నారు ప్రజలు. దీనికి సహాయం చేయాలి పెద్దలు, గవర్నమెంట్ వాళ్ళు.
చెప్పింది చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం వల్లే, కాంట్రాక్టులు ఒక నిధి విధి విధానాలు లేకపోవడం వల్లే, పద్ధతులు పాటించకపోవడం వల్లే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆర్టీసీ సిబ్బంది ఇక్కడ మేడం గారు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీ సమస్యలు ఏందమ్మా?
గత రెండు మూడు నెలల నుంచి ఇదే పరిస్థితి అండి. వర్షం వచ్చిందంటే తెల్లవారుజామున ఒంటి గంటకి, రెండింటికి, మూడింటికి ఇన్కమింగ్ అవుతున్నాం. లేడీ కండక్టర్స్ ఏంటి, ప్రతి కండక్టర్ ఈ డ్యూటీకి రావాలంటే భయపడుతున్నారు. బస్సులో ఎంతమంది ప్యాసింజర్లు ఇబ్బంది పడుతున్నారు, చిన్న పిల్లలు హాస్పిటల్కి వెళ్తున్నారు. మేము తిండి లేకుండా నరకం అనుభవిస్తున్నాం. వర్షం వచ్చిందంటే ఇంకా ఘోరమైన పరిస్థితి ఫేస్ చేస్తున్నాం. ఈ ఈ పరిస్థితికి ఏంటి అసలు అసలు అధికారులు ఏం చేస్తున్నారు? ఈ పార్కింగ్ పెట్టుకోవాలి, వీటికి పార్కింగ్ పెట్టుకొని చేయాలి. గత రెండు మూడు నెలల నుంచి ఇదే రూట్ చేస్తున్నాం మేము. గత రెండు మూడు నెలల నుంచి ఇంతకంటే ఘోరంగా ఫేస్ చేస్తున్నాము ఈ పరిస్థితుల్ని. చూడండి, ఈ రోజు ఈ రోజు కూడా ఈ రోజు కూడా బస్సులు ప్రతి బస్సు కూడా పంపించాల్సిన సర్వీస్ ని అన్ని ఆపుకొని మూడు నాలుగు బస్సులే పంపించడం జరిగింది. మేము మా డిపార్ట్మెంట్ లో ఈ రోజు ఎంత అక్కడ ఎంత హైర్ బస్సులు ఏవి పంపించలేదు. ఈ రోజు బయటికి మేము వెళ్ళమంటున్నారు, డ్రైవర్ కండక్టర్స్ భయపడుతున్నారు. హైర్ బస్సులన్నీ పక్కన పెడితే ఆర్టీసీ బస్సు తప్పదని డిపో మేనేజర్ ఆర్టీసీ బస్సులు పంపించారు ఈ రోజు. అవి కూడా వెళ్ళడానికి లేదు, తిరగడానికి లేదు. చూడండి మా పరిస్థితి.
భద్రాచలం డిపో నుండి తరచుగా అయితే ఒక పన్నెండు పదమూడు బస్సులు డైలీ వచ్చేటి ఇసుక ర్యాంపుల వల్లనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే డిపో మేనేజర్ గిరా ఆర్టీసీ బస్సులను మూడు నాలుగు తప్ప రోజుకు పంపడం లేదు.
మొత్తం ఆపేశారు.
ఇప్పుడు అందులో ఒకటి ప్రధాన రహదారి ఆల్రెడీ శాంక్షన్ అయినా కూడా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ఇది వహిస్తుందంటే తెలుస్తుంది. ఇక్కడ ప్రజలు ఆందోళన అయితే గట్టిగా. రిపోర్టర్ చంటి.